అలాగే అబ్రహాం ప్రయాణంలో మనము ఆరో పాయింట్కి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇప్పటి వరకు ఐదు చెప్పుకున్నాము. అలాగే ఇది ఆరో పాయింట్ అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఆరో పాయింట్లో ఐగుప్తు నుండి నెగెబుకు అనగా ఐగుప్తులో మరి శారాయిని అబ్రాము చెల్లెలుగా పరిచయం చేయటం, తర్వాత దేవుని ద్వారా దర్శించబడి ఆ రాజు ఆస్తిని ఇచ్చి వారిని పంపివేయటం మనం చూసాము. ఐగుప్తు నుంచి పంపివేశారు. వాళ్ళు ఐగుప్తు నుంచి పంపివేసిన తర్వాత అబ్రహాము నెగేబ్ అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. నెగేబు అనగా ఈ నెగేబ్ అనేటువంటి ప్రాంతము దక్షిణ పాలస్తీనా అని పిలువబడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ నెగేబ్ అనేటువంటి ప్రాంతము దక్షిణ పాలస్తీనా అనేటువంటి ప్రాంతానికి వచ్చి ఉన్నారు. ఆ తర్వాత హాయికి మా షెకెంకి హాయికి మధ్యకు కూడా వచ్చి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ ఆరో ప్రయాణంలో అబ్రహాము చేసినటువంటి ఆరో ప్రయాణంలో మొట్టమొదట జరిగినటువంటి విషయాలు ఏంటి అంటే, అబ్రాము ఇక్కడ మొట్టమొదట ప్రార్థన చేశాడు. ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత అబ్రహాము మొదట చేసినటువంటి పని ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులుగా మనము కూడా ఏ పని ప్రారంభించినా, ఎక్కడికి ప్రయాణించినా, ఏ విషయంలోనైనా సరే దేవునికి కృతజ్ఞత చెల్లించి మనము ముందుకు నడిచేటువంటి వారిగా ఉండాలి. అబ్రహాములో ఈ విషయాన్ని మనం చూసి ముందుకు కొనసాగాలని చెప్పేసి మనకు ఉదాహరణగా అనగా మనకు మాదిరిగా ఈ అబ్రహామును మనము తీసుకోవచ్చు. మొదట ఐగుప్తు నుంచి ప్రయాణం చేసి నెగేబుకు వచ్చిన తర్వాత అబ్రహాము చేసిన పని ఏంటి అని చూసినట్లయితే ప్రార్థన చేశాడు. తర్వాత రెండవది చూసినట్లయితే ఆస్తి, తనకు కలిగిన ఆస్తి అంతయు తీసుకుని మరి అబ్రహాము ప్రయాణం చేసినట్లుగా చూస్తున్నాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదహారవ వచనంలో మనము చూడొచ్చు. ఐగుప్తు నుంచి కొంత ఆస్తితో అబ్రహాము బయటకు వచ్చాడు. దాసులు, దాసీలు, మరి పశువులు ఇవ్వబడ్డాయి. అలాగే ఇక్కడ ఒక విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఏ విషయము అంటే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏ విషయం అంటే ఆస్తితో పాటు పనివారిలో హాగరు అనేటువంటి అమ్మాయిని కూడా వాళ్ళు తీసుకొచ్చారు. ప్రియులారా, మనకు తెలుసు మరి అబ్రహాముకు మొట్టమొదట కలిగినటువంటి సంతానం ఇష్మాయేల్. ఈ ఇష్మాయేల్ హాగరు యొక్క కుమారుడు. ఈ హాగరు ఐగుప్తు నుంచి తేబడినటువంటి దాసి. ఈమెను కూడా ఈ ఆస్తిలో ఈమె కూడా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మనకు రిఫరెన్స్ తెలియాలంటే ఆదికాండం పదహారవ అధ్యాయము మొదటి వచనంలో మనకి రిఫరెన్స్ ఇవ్వబడింది.
అదేవిధంగా మరి మూడవదిగా మనం చూసినట్లయితే కాపరులకు సమస్య. ఏ కాపర్లకు సమస్య? అబ్రహాము యొక్క కాపర్లకు, లోతు యొక్క కాపర్లకు సమస్య వచ్చింది. ఏంటంటే ఆ ప్రాంతము సరిపోవట్లేదు, ఆ కాపర్లకు సమస్య వచ్చినట్లుగా మనము చూడొచ్చు. అదేవిధంగా నాలుగవదిగా మనం చూసినట్లయితే అక్కడ నుంచి నెగేబు నుంచి హెబ్రోనుకు ప్రయాణము చేశాడు. ఆరవ ప్రయాణము హెబ్రోనుకు చేశాడు. ఎక్కడి నుంచి? నెగేబు నుంచి ఇక్కడకు ప్రయాణము చేశాడు హెబ్రోనుకు. నెగేబు నుంచి అంటే దక్షిణ పాలస్తీనా నుంచి హెబ్రోనుకు ప్రయాణము చేశాడు అబ్రహాము చేసినటువంటి ఆరవ ప్రయాణం.